ఇప్పుడు ఈ మధ్య ట్రెండింగ్కి వచ్చి మగ పోరగాళ్ళ నిలబడనిస్తలేవు నువ్వు వేడ. ఓ పిల్లగా వెంకటి అంటే వెంకటి గారి పేరున్న పోరగాళ్ళంతా అదే పని మీద ఉన్నారు, డీజేలు పెట్టి. ఇక రాబోయే పండుగలలో మొత్తం నువ్వే ఉండేటట్టున్నావు.
దయన్న
ఈ పాట ఎవరిది, ఎట్లా వచ్చింది?
నేనే రాసుకున్నాను పాట.
వెంకటి.
అవును
అవునా? నువ్వు రాస్తావారా పాటలు?
రాస్తా అంటే మా ఆయన ఏం చేస్తుండంటే సేకరించుకున్న సాంగ్స్ ఉంటాయని చెప్పి నాకు ఫోన్లు చేస్తుంటారు అందరూ.
ఓకే,
అయితే ఇప్పుడు వాళ్ళవే వాళ్ళది, నావే నావి. అంటే నేను పాడతా అంటేనే అవకాశాలు రావు కదన్నా, సేకరించుకుంటా.
అంతే అంతే. అవును
సరే అదొక కోణం ఉంది నా దగ్గర. మా ఆయన ఏం చేసిండంటే ఏమైనా ట్యూన్స్ చేసి చూద్దాం నమ్ములు అంటే అంటే నాకేది వస్తుంది అనే అంటే ఆబ్వియస్ గా తెలియదు కదన్నా మనకి.
అవునవును, ఎస్ ఎస్.
ఆ మామూలుగా సరే అని రాసుకున్న పాట ఇది. అయితే ఇంకా ఫోన్ చేసినప్పుడు ఆయనకు పంపితే నచ్చింది అన్నారు.
ట్యూన్ కూడా బాగా కుదిరింది.
నేను రాసుకున్న సాంగ్స్ లో చాలా వరకు ఎట్లా అంటే మామూలు ఒక పాట రాయాలంటే ట్యూన్ అనుకుంటా. ట్యూన్ ఓకే అయిందంటే బావా ఇది ట్యూన్ ఓకే అయింది అంటే సరే ఇది ఒక కాన్సెప్ట్. అంటే జనాలు ఊహించిన కాన్సెప్ట్ ఉండాలి. ఎట్లా అంటే అన్ని రొటీన్, బావ మరదలు రొటీన్, భార్య భర్తలు రొటీన్, ఇప్పుడు లవ్ సాంగ్స్ అంటే రొటీన్.
అవును,
అట్లా కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొని అనుకుంటుంటాను మామూలుగా సాంగ్స్.
ఓకే.
మా ఆయన హెల్ప్ చేస్తాను.
సో నువ్వు రాసిన పాట ఇది. ఇది మరి నువ్వే రాసినావు చాలా మందికి తెలియదు. అంటే నాకే తెలియదు యాక్చువల్గా.
అవును.
ఫీమేల్ సింగర్లు అనగానే ఎవరితో రాయించుకొని వస్తారు, పాడేస్తారు అనే ఒక ఇది ఉంటుంది. కానీ నువ్వు రాయటం అంటే చాలా గ్రేట్. అండ్ మళ్ళీ సింపుల్ సింపుల్ పదాలతో జనాలకు ఈజీగా పోయేలాగా, పెద్ద పెద్ద ప్రయోగాలు చేయకుండా వస్తువు ఉండాలి, దానికి కావాల్సిన మాటలు కావాలి, రాగం కడితే పాట అయిపోయింది. ఒక్కసారి ఆ వెంకటేష్ మళ్ళీ విలువ.
సితరాల మనసు నాది సిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితురాల దాన్ని రో సిన్నెలు చూపిస్తావో, ఓ పిల్లగా వెంకటేష్ చూడక పోతుంటవో కానక పోతుంటవో, నా పిల్లగా వెంకటేష్ చూడక పోతుంటవో కానక పోతుంటవో.
ఈ వెంకటేష్ మీ సార్ వెంకటేష్ అనేది కాదు,
కాదు అంటే పేరు అందరు నన్ను అడుగుతున్నారు పేరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే మామూలుగా రమేష్ మహేష్ అన్న పేర్లు ఎక్కువ ఉంటాయి, పాటలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
నేనేమనుకున్నా అంటే రేర్గా ఉంటే బాగుంటది పేరు అన్నట్టు అట్లా అనుకున్నా, అక్కడ సెట్ అయిపోయింది.
రమేష్లు ఎక్కువ ఉండవు అనుకుంటా, ఏదో ఒకటి రెండు ఉన్నట్టున్నాయి.
రమేష్లు ఉంటాయి మామూలుగా, నేనే వాడినా కదా నా రమేష్ పేరు మీద, నేనే అంటే సేకరించుకున్న పాట వాడినా కదా రమేష్ పేరు మీద.
ఏంది ఒక్కసారి వాడు, నా పేరు కూడా రమేష్ కాబట్టి.
అది తప్పకుండా. మాలు కాడి కోతివో రమేష, మల్లె పూలు తెస్తివో రమేష, ఎవ్వతికో ఇస్తివో రమేష, నన్నాగం చేస్తివో రమేష, మాలు కాడికోలేదే సుజాత, మల్లె పూలు దేలేదే సుజాత, ఎవ్వరికి ఇయ్యలేదే సుజాత, నిన్నాగం చెయ్యనే సుజాత.
సూపర్. మాల్కెందుకు పోయినట్టు దగ్గరనా?
అంటే ఎటు దగ్గర ఉంటే అటు వాళ్ళు మాల్కి తీసుకొచ్చినాను.
<laughs> ఎస్ ఎస్. కానీ ప్రభా, అంటే నీలో ఒక విషయం చెప్పాలి నేను. అంటే చాలా మంది తెలిసి తెలియక, అంటే ఇప్పుడు పాట అవకాశం వస్తే చాలు నేను పాడాలి అనుకొని పోయి జానపదాల పేరు మీద వల్గారిటీ, అంటే మనం పాడలేని పదాలు అటువంటిది కాకుండా ఒక పద్ధతిగా ఇగో ఇది ఇంత ఫెయిర్గా ఇంత నీట్గా ఉంటేనే అని చూస్ చేసుకొని అంత జాగ్రత్తలు తీసుకొని ఎట్లా పాడగలుగుతున్నావు? ఫీల్డ్కు కొత్తగా వచ్చినావు, తొందరగా అప్డేట్ అయినావు అండ్ అన్ని విషయాలు తెలుసుకుంటున్నావు. నేను బాగా అబ్జర్వ్ చేస్తున్న పాటలలో కూడా, అంటే యాక్టింగ్ విషయంలో, మేకింగ్ విషయంలో, డెసిషన్ తీసుకోవడంలో ఈ జాగ్రత్తలు ఎట్లా అబ్బుతున్నాయి? మీ ఆయన నీకు సపోర్ట్ ఉండడం వలన నువ్వు ఓన్గా ఆలోచించగలుగుతున్నావా? ఇప్పుడు చాలా మంది సింగర్లను చూస్తాం, ఈ వల్గర్ పదాలు తెలియక వాడతారా, తెలిసి పాడతారా, తెలియకుండా అబాసు పాలవుతుంటారు.
అవును.
ఆ జాగ్రత్తలు ఎట్లా తీసుకుంటున్నావు నువ్వు?
అంటే మామూలుగా ఒక సాంగ్ పాడాలి అని ఫోన్ వచ్చినప్పుడు ఆబ్వియస్ గా మా ఆయన మాట్లాడతారు, నేనైతే మాట్లాడను.
Okay,
అంటే నాకు పరిచయం ఉన్న వాళ్ళతో మాట్లాడతా, unknown numbers అయితే నేను మాట్లాడను.
yes yes, ఓకే,
ఒకవేళ అన్నోన్ నెంబర్ నాకు వచ్చి మా ఆయన దూరం ఉన్నాడా నెంబర్ ఫార్వర్డ్ చేస్తా, ఈ నెంబర్ ఫోన్ వచ్చింది ఎవరో మాట్లాడు, అది కంపెనీ అయినా నేను మా ఆయనకి ఇస్తా, నేను మాట్లాడను.
సూపర్ super. అంటే జాగ్రత్త అవసరం. అవును,
నాకు నా కాంటాక్ట్ లో ఫీడ్ అయిన నెంబర్స్ మాత్రమే నేను మాట్లాడతాను.
ఓకే
ఒక సాంగ్ పాడాలని ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు మనకి వాయిస్ పంపుతారు, పంపిన తర్వాత లిరిక్ పంపుతారు, అక్కడ అర్థమైపోతుంది ఇది లిరిక్ ఎట్లా కాన్సెప్ట్ ఏందని ఫస్ట్ చూస్తా ఉన్నాను.
ఓకే
బావ మరదలా, వైఫ్ అండ్ హస్బెండ్, ఇది ఏందని చూసిన తర్వాత లిరిక్ పరంగా లిరిక్స్ పంపండి నన్ను. లిరిక్స్ పంపిన తర్వాత ఒకవేళ అక్కడికి పోయిన తర్వాత లిరిక్స్ ఏమైనా ఉన్నా నేను వాడనని చెప్పి డైరెక్ట్ చెప్పేస్తాను. అట్లా కొన్ని ఒక సాంగ్ కూడా అయింది, వాళ్ళు వెంటనే చేంజ్ చేసుకున్నారు.
ఓకే. అంటే మార్పులు చేస్తారు.
లేదురా నీ వాయిస్ కోసం తీసుకున్నాం మేము అని చెప్పి చేంజ్ చేసి మళ్ళీ పాడించారు.
ఇప్పుడు నువ్వు సింగర్ కదా, ఎట్లయినా మేము పైసలు ఇస్తున్నాం, పుణ్యానికి వాడుతున్నావా అని అట్లా అనేటోళ్ళు ఏమన్నా తగిలి అంటే తగలడం కానీ రిజెక్ట్ చేయటం కానీ?
అయ్యో లేదు, నేను మామూలు నేను ఎవరితో డిమాండింగ్గా మాట్లాడను. 4 సంవత్సరాలు అవుతుంది నేను వచ్చి, ఎవరితో డిమాండింగ్గా మాట్లాడను.
యా,
మా ఆయన మాట్లాడినా నేను మాట్లాడినా డిమాండింగ్గా మాట్లాడను ఫస్ట్.
నచ్చితే చేస్తాం, లేదంటే.
లేదన్నా నేను వాడనని చెప్తే సరే అంటే కాంప్రమైజ్ అయిపోతారు. ఇంకా ఏముంటుంది అక్కడ? ఏమైనా లిరిక్ వచ్చినప్పుడు ఫస్ట్ మా ఆయన చూస్తాడు, చూసి ఓకే అమ్ములు పాడొచ్చు, సరే రైట్ అంతే.
సో మీరు పాట విషయంలో ఇద్దరు ఆల్మగలు చాలా జాగ్రత్త తీసుకుని అడిగేస్తారు.
ఏదున్నా ఫస్ట్ మా ఆయన చూసి ఓకే అని చెప్తేనే నేను పోతాను.
ఓకే, సూపర్ సూపర్. అంటే మంచి ఆలోచన అదే. అంటే మన కెరియర్ పరంగా చాలా జాగ్రత్త అనేది క్లియర్గా అర్థమైపోతుంది.
ముందు ముందు నేనే సింగరు, మా ఆయనది ఏందని చెప్పి నేను ముందుకు వస్తే ఏముంటుంది? నాకు తెలియనప్పుడు నేను బాధపడితే నాకన్నా ఎక్కువ ఆయన బాధపడాల్సి వస్తుంది అప్పుడు.
అవునవును, తప్పకుండా. అంటే ఇప్పుడు అవసరం కూడా ఈ ఫీల్డ్లో ఆ జాగ్రత్తలు ఖచ్చితంగా ఉండాలి.
అవును, ఎక్కడ పోయినా ఏ పాట పాడినా నేను షూట్కి పోయినా మా ఆయన వస్తాడు. అంటే చాలా మంది కూడా అడుగుతారు అన్న నన్ను కావాల్సుకుని కూడా, ఎట్లా అంటే ఇది షూట్ చేసిరు కదా మరి ఎట్లా పక్కనే ఉన్నాడా మీ ఆయన ఏంది అని అడిగితే మా ఆయన ఒక్కడే మాట చెప్పింది, ఆ షాట్ అక్కడే జరుగుతుంది, నేను ఇక్కడనే ఉంటా, అవన్నీ మీకు ఏం అవసరం, చూస్తే చూడరు లేకపోతే లేదు.
అంటే మన వాళ్ళు కొంతమంది తెలియక నోక లేదా అక్కస్తోటో, అంటే ఎదుగుతుంటే ఓర్చుకోలేక వెనక్కి లాగే ప్రయత్నాలు కూడా జరుగుతాయి.
అవును,
అంటే కళ.
ఆయన ఒక్కటే మాట చెప్పింది, షాట్ అక్కనే అవుతుంది, నేను పక్కనే ఉంటా, మా బాబుని ఎత్తుకొని మా పాపని ఎత్తుకొని, మీకెందుకు అవన్నీ అని చెప్పిన.
<laughs> Super super. అయితే ఇప్పుడు మనం పాటలు ఇంత విరివిగా వస్తున్నాయి, బయట బాగా తెలుస్తున్నావు కదా, నీకు రికార్డింగ్ లో పాడటం అనేది ఇష్టమా? పబ్లిక్ ఎదురుగా ఉన్నప్పుడు ఒక స్టేజ్ మీద నేను పాడాలా, లేదు డైరెక్ట్ ఆ చప్పట్లు కొట్టడం, వాళ్ళు మెచ్చుకోవడం అనేది కొంత ఉంటుంది కదా ఏ సింగర్కైనా.
అవును.
రికార్డింగ్ ఒక ఆస్పెక్ట్ అయినా కూడా పబ్లిక్ లో అనేది ఒక లైవ్ మన అమ్మలక్కలందరూ ఒక తానూరు ఏదో పాడాలి అనుకున్నప్పుడు ఎట్లా ఇష్టం నీకు?
అవును. నేను నాకు తెలియలేనప్పటి నుంచే మామూలుగా బతుకమ్మలు ఆడినప్పుడు, మనం గణేషుని దగ్గర ఆడుకున్నప్పుడు నేను చెప్తుంటే పాటలు. చిన్న ఉన్నప్పుడు నేను పాడుతుంటే అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దమ్మలు వాళ్ళందరూ కూడా వాడుతుండే. అంటే మామూలుగా బతుకమ్మ అంటే ఎట్లుంటది అన్న ఊర్లో ఇప్పుడైతే డీజే పాటలు పెట్టుకుంటారు, అప్పుడు పాట చెప్తే వాళ్ళు వాడుతుండే.
ఖచ్చితంగా పాడాలి.
అట్లా అక్కడ నుంచి వచ్చిందాన్ని నేను, నాకు తెలుసు కదా.
30-40 మంది చప్పట్లు వేసుకుంటా.
స్కూల్లో మళ్ళా స్టేజ్ పైననే పాడుతుంటాం. మామూలుగా బయట ఇప్పుడు ఒక 2-3 ఈవెంట్స్ కూడా చేసిన నేను బతుకమ్మల.
ఓ ఈవెంట్స్ వస్తున్నాయా?
బతుకమ్మకి వెళ్తా కదా, అన్ని రికార్డింగ్ అనే కాదు, లైవ్ కూడా.
Super super. బతుకమ్మ పాటల్లో నీకు బాగా పేరు తెచ్చిన పాట?
బతుకమ్మ సాంగ్స్ అంటే ఇప్పటికి నేను ఎక్కువ ఏం పాడలేదన్నా, ఒకటే రెండు వాడినా.
1, 2 అంటే జనరల్గా ఊర్లో ఉన్నప్పుడు ఏది బాగా పాడుతుంటుంది?
ఊర్లో ఉన్నప్పుడు ఈ మదన సుందారి, రామ రామ ఉయ్యాల, ఇంకా మామూలుగా ఊర్లో ఉన్నప్పుడు ఏం పాడుతుంటారు
హలో, ఊరికి ఉత్తరాన వలలో.
అవన్నీ ఏం చెప్పాను నేను. మనంతా పక్క ఫోక్ ఉంటది కదా, ఫోకే వాడతాం మనం.
ఓకే.
సెరిగే సెల్ల నిలవాడి మొత్తం అదే స్టైల్ వాడతాం
శనిశీలంలో కూడా బతుకమ్మ పాడరు కదా అంటే.
మేము. వాడతాం, మేము అక్కడ నుండే వాడుకుంటూ వచ్చినాం కదా నా సాంగ్స్ అవి.
అవును అవును, ఒక్కసారి నీ నోటి నుంచి వింటా అది.
ఇప్పుడు డాన్స్ ఉంది కానీ అప్పుడు అట్లా లేదు కదా.
ఎస్ ఎస్, శనిశీలం ఒకసారి నీ నోటి నుంచి వింటా నేను, చాలా ఊపు ఉంటుంది కాబట్టి
ఓకే. శనిగ సేల నిలవాడి సేతులియవే చందురాల తువాల, సేతులియవే చందురాల తువాల, సేతులియ నీతో నాకు సెల్లెలున రామయ దారి మల్లేశ, సెల్లెలున రామయ దారి మల్లేశ.
బాగా. అంటే ఈ పాట అప్పట్లో నీకు అవకాశం ఉంటే వేరేలాగా ఉండేదేమో అట్లా.
ఏమో ఎవరికి ఏది కావాల్సి ఉంటే అది పోతుంది.
అఫ్ కోర్స్ అంటే ఈ పాట వచ్చి చాలా రోజులు అయింది కాబట్టి నువ్వు స్కూల్ ఉన్నప్పుడే వచ్చి ఉంటుందేమో.
అవును. అవును.
నేను కూడా చాలా రోజుల నుంచి ఈ.